ఒక కారు చెన్నైకి బయలుదేరింది. నాలుగున్నర గంటల ప్రయాణం. లోపల ఉన్నది పచ్చి బాలింత. అంతకు ముందు రోజే ఆమెకు ప్రసవమై ఆడపిల్ల పుట్టింది. కానీ మరుసటి రోజు చెన్నైలో Tamil Nadu Public Service Commission exam ఉంది. అందులో ఉత్తీర్ణత సాధిస్తే ఆమె సివిల్ జడ్జ్ అర్హత సాధిస్తుంది. అందుకే ప్రయాణం చేస్తుంది. ఆమె పేరు వి శ్రీపతి. వయసు ఇరవై మూడు సంవత్సరాలు. ఆమెకు తోడుగా ఉన్నది భర్త వెంకటేశన్, తండ్రి కలియప్పన్. మలయాళీ తెగలో ఆడపిల్ల చదువుకోవడం చాలా విశేషం. లా చేయడం ఇంకా విశేషం. సివిల్ జడ్జి కావడం అంటే చరిత్రే. గిరిజనులకు ఎలాంటి చట్టబద్ధమైన హక్కులున్నాయో వాళ్లకు తెలియదు. వారిని చైతన్యవంతం చేయాలి, వారి హక్కులు వారు పొందేలా చేయాలి. అందుకే లా చదవాలని నిశ్చయించుకున్నాను అని చెప్పింది శ్రీపతి. కుమార్తె చదువు కోసం కలియప్పన్ అక్కడి నుంచి ఏలగిరి హిల్స్ కు మకా మార్చాడు. వీళ్ళుండే అతానాపూర్ లో ఇంటర్ వరకు చదివించే మిషనరీ స్కూల్ ఉంది. అక్కడే శ్రీపతి ఇంటర్ వరకు చదువుకుంది. పచ్చి బాలింతగా ఉండి టీఎస్పీఎస్సీ పరీక్ష రాసి సివిల్ జడ్జిగా సక్సెస్ సాధించింది శ్రీపతి.